Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. ఈ వార్తలు మీకు సమర్పిస్తున్న వారు
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్ 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం సభ్యులకు అందించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. నిడదవోలు చెర్ల సుశీల వృద్ధాశ్రమంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను లబ్ధిదారులకు అందించిన రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్. సిరి హాస్పిటల్స్లో జాతీయ వైద్యుల దినోత్సవం వేడుకలు. అర్జీల పరిష్కార స్థాయిపై 24 గంటల్లో నివేదిక అందజేయాలి. Collector P Prashanti. నాకు కమిషన్లు కాదు, ప్రజల శ్రేయస్సు ముఖ్యం. ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్.
తూర్పు గోదావరి జిల్లా నిడదవోలులోని వడ్డీల వీధి రామాలయం వద్ద ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు కార్యక్రమంలో భాగంగా జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం సభ్యులకు నిడదవోలు శాసనసభ్యులు మరియు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రివర్యులు కందుల దుర్గేష్ దివ్యాంగుల పెన్షన్లను అందించారు. ఈ సందర్భంగా జ్యోతిర్మయి దివ్యాంగుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కందుల దుర్గేష్కు పూలమాలలు వేసి దుస్సాలువాతో సత్కరించారు. దివ్యాంగులకు పింఛన్లు పెంచడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ నరేంద్ర మోడీ, నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ మీకు అండగా ఉండేందుకు దివ్యాంగుల సంక్షేమ సంఘం తమ ప్రభుత్వం 3,000 రూపాయల నుంచి పెన్షన్ 6,000 రూపాయలకు చేసిందని, పూర్తి స్థాయి దివ్యాంగులకు 15,000 రూపాయల పెన్షన్ ఇస్తున్నామని, దివ్యాంగులను అన్ని విధాలా ఆదుకుంటామని అన్నారు. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే ప్రథమ కర్తవ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal commissioner Ram Bhupal Reddy, ward councillor Mungandi Ratnamala, Nidadavolu TDP పట్టణ అధ్యక్షులు కొమ్మిన వెంకటేశ్వరరావు, బీజేపీ పట్టణ అధ్యక్షులు నీలం రామారావు, సెక్రటరీ తిరుపతి సత్యనారాయణ, మాజీ వైస్ చైర్మన్ పేరూరు సాయిబాబా, జ్యోతిర్మయి వికలాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు ర్యాలీ శివ, వంగా కృప, ఈపర్తి వీర్రాజు, భీమడోల కిరణ్, జనసేన వైస్ ప్రెసిడెంట్లు షేక్ షబీర్, బెల్లపకొండ పుష్పవతి, జనసేన వార్డు ఇన్ఛార్జ్ కొవ్వాడ బాలు, చెన్నాపరపు రాజా, గ్రంథి బాలాజీ, ఎండి షాజహాన్, ఆకుతోట సతీష్ మరియు ఉమ్మడి పార్టీల నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
మా యొక్క జ్యోతిర్మయ వికలాంగుల సంక్షేమ సంఘం నుంచి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం. అలంకరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాం. దివ్యాంగుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రాలి శివ గారు పుష్పమాలతో అలంకరిస్తారు.
వర్ధిల్లాలి.
దయచేసి ప్రతి ఒక్కరూ కూర్చోండి.
అందరూ కూడా కూర్చున్నట్లయితే ముఖ్యమంత్రి వర్యులు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు, అలాగే మన నాయకులందరూ కూడా ఈ రోజున పెన్షన్లు పెంచి దివ్యాంగుల జీవితాల్లో వెలుగు నింపడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమాన్ని ఎంతో సమయం కేటాయింపు లేకపోయినా సరే మాకు సమయం కేటాయించి ఈ మనుషులు కొమ్మిన వెంకటేశ్వరరావు గారికి, అలాగే రంగా రమేష్ గారికి, అలాగే బీజేపీ అధ్యక్షుడికి కూడా మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ప్రభుత్వాన్ని 15,000 రూపాయలు చేశారండి. దీన్ని చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఒక దివ్యాంగుడు మంచం మీద ఉంటే ఆయనకి ఎంత సేవ చేయాలనేది చాలా ఇబ్బంది పడేవారు. వాళ్ళు ఎప్పుడు ఇదవుతారు అనేవాళ్ళు. ఈ రోజు ఒక దివ్యాంగుడు మంచం మీద ఉంటే కూడా మేము అందరం కూడా అతని ద్వారా మా కుటుంబం మొత్తం కూడా పోషించబడుతుంది అనే విధంగా మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో అద్భుతంగా మన దివ్యాంగులు ఉండాలి ఇంటికి అనే విధంగా ఇలా 15,000 రూపాయలు మనకి ఇచ్చి మన దివ్యాంగులే ఎంతగానో ఉన్నత స్థాయిలో నిలబెట్టిన ప్రభుత్వానికి మరొక్కసారి మనం ఏమిచ్చినా సరే రుణం తీర్చుకోలేము. అలాగే ఎలా మీ యొక్క ఆవేదన తెలపాలి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు వేదిక మీద.
నిడదవోలు పట్టణ టీడీపీ అధ్యక్షులు శ్రీ
ప్రభుత్వం కందుల దుర్గేష్ గారు మంత్రి గారికి, కొనిదెల పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి గారికి, సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారికి మేము ఎంతో రుణపడి ఉంటామండి. మేము తల్లిదండ్రులకి ఒకప్పుడు పిల్లలమండి, కానీ ఇప్పుడు మాకు తల్లిదండ్రులే పిల్లలండి.
నందివాడ రమణ, రాజా నాగలక్ష్మి, నందివాడ.
కొంచెం చాలా ఇబ్బంది పడుతున్నారండి బాబు. వడ్డీలు వడ్డీలు కట్టేశారండి అక్కడ.
ఈ ప్రభుత్వం కేవలం మాటలు చెప్పి ఎన్నికల ముందు హామీలు ఇచ్చి ఇంటికి వెళ్ళిపోయే ప్రభుత్వం కాదు. ఇవాళ మీరందరూ పూర్తిగా పరిశీలిస్తే ఏ హామీ అయితే అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ చేశారో ఆ హామీని అక్షరాల అమలు చేసే విధంగా అధికారంలోకి వచ్చి ఇంకా మనం 15 రోజులు అయింది. 15 రోజుల్లోనే ఏదైతే 3,000 రూపాయలని 4,000 రూపాయలకి పెంచుతాం అనేటువంటి మాట చెప్పామో, అంటే ఇందులో మళ్ళీ ఇంకోటి చూడాలి మీరు, అప్పట్లో లాగా 2,000 3,000 పెంచుతామని చెప్పి 5 సంవత్సరాలకి 3,000 పెంచడం కాదు. ఏదైతే 3,000 4,000 పెంచడమో ఎకాఎకి 1,000 రూపాయలని వచ్చిన వెంటనే పెంచినటువంటి కార్యక్రమం. అదేవిధంగా ఎవరైతే డిఫరెంట్లీ ఏబుల్డ్ పీపుల్ ఉన్నారో వాళ్ళకి 3,000ని 6,000 చేస్తున్నటువంటి కార్యక్రమం. అదేవిధంగా 90% వరకు ఇబ్బంది ఉన్నటువంటి వారికి 5,000 నుంచి 15,000 చేసేటువంటి పరిస్థితి. ఇది ఇవాళ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి మీద చూసుకుంటే చాలా ఇబ్బందికరమైనటువంటి అంశం. ఎందువల్లంటే గడిచిన ప్రభుత్వం మొత్తం ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయింది. రకరకాల పద్దుల కింద రావాల్సిన డబ్బు అంతా కూడా వేరే వాటికి ఖర్చు పెట్టేసి అవసరం లేనటువంటి ఆ ఋషికొండ మీద కట్టారు 500 కోట్లు విలువతోటి అద్భుతమైనటువంటి బంగళా, అది దేనికి ఉపయోగించుకుంటారు? ఆ పేదవాడు, ఆ ముఖ్యమంత్రి గారు పేదవాడు పాపం, ఆయన కట్టుకున్నటువంటి ఆ పూరి గుడిసెది 500 కోట్లతోటి.
అటువంటి పరిస్థితుల్లో అటువంటి వాటి జోలికి వెళ్లకుండా, డబ్బు లేకపోయినప్పటికీ కూడా, ఆర్థిక భారం పడుతున్నప్పటికీ కూడా 100% పేదవారికి అందుబాటులోకి ఉండాలనేటువంటి ఆలోచనతో చేసిన కార్యక్రమాన్ని ఇవాళ ఉదయం నుంచి చూస్తే నాకు ఆశ్చర్యం కలిగింది. అందులో వాట్సాప్లో చూస్తుంటే ప్రతి ఊర్లోనూ కూడా ఏదో పొద్దున్నే ఎలక్షన్కి ఓట్లు వేయడానికి వెళ్తున్నట్టుగా 5 గంటలకే అందరూ రెడీ అయిపోయి పెన్షన్లు ఇచ్చే కార్యక్రమంలో సచివాలయ ఉద్యోగస్తులు వెళుతుంటే వాళ్ళతో కలిసి అందరూ పండుగ వాతావరణంలో అద్భుతంగా చేసినటువంటి కార్యక్రమం చూస్తుంటే చాలా ఆనందం కలుగుతుంది.
ఇప్పుడు అందరూ సైలెంట్గా ఉన్నట్లయితే మన సంఘాన్ని ఉద్దేశించి ఆయన ఒక అమూల్యమైన సందేశాన్ని.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలులో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పెంపు కార్యక్రమంలో భాగంగా నిడదవోలు శాసనసభ్యులు మరియు రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక మరియు సినిమాటోగ్రఫీ శాఖల మంత్రివర్యులు కందుల దుర్గేష్ స్థానిక చర్ల సుశీల వృద్ధాశ్రమంలోని వృద్ధులకు పెన్షన్లతో పాటు శాలువాలు అందించారు. ఈ కార్యక్రమంలో మంత్రి దుర్గేష్ స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి వృద్ధాప్య, వితంతు, దివ్యాంగులు మరియు ఇతర పెన్షన్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ అందరి మద్దతుతో మీకు అండగా ఉండి మీ సంక్షేమం చూసే ప్రజాప్రభుత్వం ఏర్పాటైందన్నారు. ఏ ఆశలు ఆకాంక్షలతో అయితే మీరు ఓట్లు వేసి గెలిపించారో వాటిని నెరవేర్చడమే ప్రథమ కర్తవ్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోందన్నారు. దీనిలో భాగంగా మేనిఫెస్టోలో చెప్పినట్లు పింఛను ఒకేసారి 1000 రూపాయలు పెంచడంతో పాటు ఇకపై ప్రతి నెల 4000 రూపాయలు లబ్ధిదారులకు ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో నిడదవోలు మున్సిపల్ కమిషనర్ రాంభూపాల్ రెడ్డి, స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు.
బాబు క్రితం నెల పెన్షన్ ఎంత తీసుకున్నారు?
పోయినసారి ఇచ్చినప్పుడు మీకు పెన్షన్ ఎంత వచ్చింది అని అడుగుతున్నారు.
ఎంత 3000 కదా. ఇప్పుడు మీకు 7000 ఇస్తున్నాం. ఎలాగా మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి ఏం చెప్పారంటే, మేము అధికారంలోకి రాగానే 3000ని 4000 చేసేస్తాం, గతంలో లాగా 250 250 పెంచడం కాదు, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 ఇస్తాం. దాంతో పాటు ఏప్రిల్ నెలలో చెప్పాం కాబట్టి ఆ మాట, ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు కూడా ఆ గ్యాప్ ఏదైతే ఉంటుందో 1000 రూపాయలు, ఆ 3000 కలిపి మొత్తం 7000 ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన 10 రోజుల్లోనే మీకు ఇస్తున్నారు. సంతోషమేనా? వచ్చే నెల 4000.
గత ప్రభుత్వంలో కాదమ్మా ఇది. ఈ ప్రభుత్వం చెప్పిన మాట చెప్పినట్టుగా చేస్తారు. అమ్మా, ఈ దృష్టిలో పెట్టుకుని మీ పెద్ద మనసుతోటి చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించండి. చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చప్పట్లు కొట్టాలి.
ఒకరు పిలుస్తారు.
అవును, మేము కూడా
సార్ సార్ ఒకసారి
రండి, ఇలా ఫ్రేమ్లోకి రండి. బాలాజీ.
సార్ సార్ ఇలా చూడండి సార్.
తర్వాత ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇస్తున్నారు. గ్యాస్ పెట్టుకోవటం. వచ్చే నెల నుంచి 4000 చొప్పున 1000 రూపాయలు పెంచేశారు.
తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని సిరి ఐసీయూ ఎమర్జెన్సీ హాస్పిటల్ మరియు సిరి చిల్డ్రన్స్ హాస్పిటల్లో జాతీయ వైద్యుల దినోత్సవం వేడుకలు ఘనంగా జరిగాయి. స్వచ్ఛంద సంస్థలు, ప్రజలు వైద్యులను ఘనంగా సత్కరించారు. సమాజానికి వైద్యులు చేస్తున్న సేవలకు గుర్తుగా జరుపుకునే జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా ప్రముఖ వైద్యులు doctor Sriramurthy, doctor Siddhartha Gannachi, doctor Sirisha Thota, doctor సతీష్లు cake cut చేశారు. స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు వైద్యుల సేవలను కొనియాడారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, ఆసుపత్రుల సిబ్బంది పాల్గొన్నారు.
శిరీష్ గారికి, సిద్ధార్థ, డాక్టర్ శిరీష్ గారికి, స్టాఫ్, కాంపౌండర్ స్టాఫ్ అంతా, ఫ్రెండ్స్ అందరికీ ఈ హ్యాపీ డాక్టర్స్ డే శుభ సందర్భంలో మీరు ఇలా ఇంత బాగా అరేంజ్ చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా డాక్టర్ చెప్పమన్నారు కాబట్టి ఒక చిన్న మాట చెప్తాను అంతే. ఏ హాస్పిటల్లోనూ కూడా డాక్టర్ ఇంపార్టెంట్ కాదు, నర్స్ ఇంపార్టెంట్ కాదు, టెక్నీషియన్ ఇంపార్టెంట్ కాదు, హాస్పిటల్ ఇంపార్టెంట్ కాదు. ప్రతి హాస్పిటల్లోనూ అందరికన్నా ముఖ్యమైన వాళ్ళు ఎవరంటే పేషెంట్. సో పేషెంట్ ఉంటేనే ఇవన్నీ, డాక్టర్ ఉన్నా, నర్సెస్, కాంపౌండర్, ఏదైనా. సో మనం అంతా కూడా పేషెంట్ కోసమే ఇవన్నీ చేస్తున్నారు. పేషెంట్ బాగుండాలనే మనం చేసుకోవాలి. సో పేషెంట్ బాగుంటే అన్నీ బాగుంటాయి.
Light off.
So మన ఎఫర్ట్స్ కానీ, మన హాస్పిటల్ శుభ్రత కానీ, డాక్టర్ గారిని జాగ్రత్తగా చూసుకోవడం కానీ, ఇంకోటి కానీ అన్నీ కూడా పేషెంట్ జాగ్రత్తగా చూసుకుని పేషెంట్ ద్వారానే మన అభివృద్ధి చెందాలి. రెండోది, హాస్పిటల్ అన్నది ఒక వృక్షం లాంటిది, ఒక చెట్టు లాంటిది. అది బాగుంటే మనం దాని కింద కూర్చోవచ్చు. అది బాగుండేలా చూసుకోవాలి డాక్టర్స్ కానీ హాస్పిటల్ కానీ.
బులెటిన్లో short break.
Swathi hospitals Nidadavolu. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ MBBS గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి MBBS MS గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, నిడదవోలు.
Welcome back to NCN news. ప్రజల నుంచి వస్తున్న అర్జీల విషయంలో తగిన విచారణ చేపట్టి 24 గంటల్లోగా వాస్తవ స్థితి వివరిస్తూ అధికారులు పరిష్కార నివేదిక అందజేయాలని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి స్పష్టం చేశారు. జిల్లా కలెక్టరేట్లో నిర్వహించిన పీజీఆర్ఎస్కు జాయింట్ కలెక్టర్ ఎన్ తేజ్ భరత్ తదితరులతో కలిసి కలెక్టర్ పి ప్రశాంతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ పి ప్రశాంతి మాట్లాడుతూ ప్రతి సోమవారం నిర్వహించే ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చే అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కారం చూపి నివేదిక అందజేయాలని ఆదేశించారు. అదేవిధంగా ముఖ్యమంత్రి ప్రజాప్రతినిధుల ద్వారా వస్తున్న అర్జీలకు ప్రభుత్వం మార్గదర్శకాలను అనుసరించి పరిష్కారం చూపాలన్నారు. అర్జీలను ఎప్పటికప్పుడు పరిష్కారం చూపి అందుబాటులో ఉన్న సమాచారానికి అనుగుణంగా చర్యలు తీసుకోవాలన్నారు. సంబంధిత జిల్లా అధికారులు వ్యక్తిగత బాధ్యత తీసుకోవాలని, ఈ విషయంలో ఎటువంటి నిర్లక్ష్యం చేయకూడదని స్పష్టీకరించారు. ఈ కార్యక్రమంలో joint collector N Tej Bharat, DRO G Narasimhulu, పౌర సరఫరాల జిల్లా మేనేజర్ టి రాధిక, జిల్లా ఇతర అధికారులు, ఉద్యోగులు, అర్జీదారులు, అధికారులు.
నాకు కావాల్సింది కమిషన్లు కాదని ప్రజల శ్రేయస్సు ముఖ్యమని తాడేపల్లిగూడెం ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ అన్నారు. పెంటపాడు మండలం పడమర విప్పరులో 7 కోట్ల రూపాయలతో రోడ్డు శంకుస్థాపన కార్యక్రమంలో ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా బొలిశెట్టి శ్రీనివాస్ మాట్లాడుతూ గతంలో ప్రజలు రోడ్డు లేక ఇబ్బందులు పడుతున్నారని, ఎంపీ నిధుల నుంచి మేము 30 లక్షలు ఇప్పిస్తామని చెప్తే తామే సీసీ రోడ్డు నిర్మించుకుంటామని అప్పటి వైసీపీ నాయకులు తమను అడ్డుకున్నారన్నారు. కానీ నేటికి ఆ రోడ్డు లేకపోవడం వారికి చిత్తశుద్ధికి దోహదపడుతుందన్నారు. మాకు రాజకీయాలు ముఖ్యం కాదని ప్రజలకు అవసరమైన రోడ్డు నిర్మించాలని తలంపుతో గత ప్రభుత్వం విడుదల చేసిన 7 కోట్లను వెనక్కి వెళ్లనీయకుండా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్తో ఆ నిధులు మురిగిపోకుండా ఆపి ఆ రోడ్డు నిర్మాణ పనులు చేపడుతున్నామన్నారు. ఈ రోడ్డు నిర్మాణానికి పార్టీలతో సంబంధం లేకుండా సహకరించాలన్నారు. ప్రజలు కూడా ప్రభుత్వం నిర్మించిన రోడ్డును పాడు చేయకుండా వారి భాగస్వామ్యంతో తూరలు వేసుకుని రోడ్డు పాడు కాకుండా జాగ్రత్త పాటించాలన్నారు. 2 పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసిన కనక సుందర్రావు గ్రామానికి ఈ పరిస్థితి రావడం దారుణమని, గ్రామ అభివృద్ధి చేసే బాధ్యత తాను తీసుకుంటా అన్నారు. ఈ సందర్భంగా గ్రామంలోని ప్రతి ఇంటి నుంచి యువత, మహిళలు బయటకు వచ్చి రోడ్డు పొడవునా హారతులు, శాలువాలు, పూలదండలతో బొలిశెట్టికి స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
అలాగే అలాగే కొద్ది వెనకాల ఉండండి. గోపనా.
నేను ఊరికి ఇచ్చిన మాట.
ఏమండి ఎలా తిరగండి? రైట్.
కొంచెం ఎదరికి.
మరి అన్నయ్య మా ముందు వచ్చాడు.
రోడ్డు కూడా టెండర్ దురదృష్టం సింగిల్ టెండర్ పడింది. అలా అనుకుంటే ఎవరికైనా ఉందమ్మా. చాలా మంది ఆడబిడ్డలకి ఇబ్బంది పడుతున్నారు. రోజు మోటార్ సైకిల్ మీద వెళ్ళాలంటే ఇబ్బంది పడుతున్నాం. నన్ను ఏ కార్యక్రమానికి దండం పెట్టేస్తున్నాను నేను, బాబు నా వల్ల కావట్లేదు, నడుము జారిపోతుంది. కానీ నేనే ఇంత బాధపడితే రోజు ఈ రోడ్లో తిరిగి వాళ్ళు ఎంత బాధపడతారో నాకు తెలుసు. కాబట్టి ఇది ఖచ్చితంగా మనం ఒక 6 నెలలు 7 నెలల్లో ఈ రోడ్డు వేసి బాధ్యత మనం తీసుకుందాం. మనం ఏం రాజకీయం చేయొద్దు. ఎవరైతే ఊరు కోసం పనిచేసే వ్యక్తులు మనం గౌరవిద్దాం. మీ ఊరు కోసం ఇప్పుడు మీ ఇంటికాడ ఒక బోధ వేసుకోండి, తోరేసుకోండి. నా మాట మీకు రెండు చేతులు పెట్టి నమస్కారం పెడుతున్నా. రోడ్డు వేయించాం, రోడ్డు పాడు చేయకండి. అది మీ రోడ్డు, అది మళ్ళీ ఈ రోడ్డు 30 సంవత్సరాల దాకా మళ్ళీ వేయరు. కాబట్టి ఈ రోడ్డు 3 కోట్లు వేయంతో వేస్తున్న రోడ్డు పక్కన ఎవరింటి ఎదురుకుండా డ్రైన్ వదిలేస్తే మళ్ళీ సిమెంట్ రోడ్డు పగిలిపోతుంది. కాబట్టి ఒక తోర కొనుక్కోండి, ఆ తోరను ఒకటొకటి జాయింట్ ఇచ్చుకుంటా ఊరు చివరి తీసుకోండి. దయించి మరి సుబ్రహ్మణ్యం గారు మరి ఆయన సర్వీస్ చేస్తూ ఉన్నాడు. కానీ ఒక మనిషి ఆశ సరిపోదు ఒక ఊరు పెట్టాలంటే. ఎంత ఆర్థికంగా 4 రూపాయలు సంపాదించినా పెడత మొదలెడితే వద్దంది ఊరు రానిమ్మంటారు, ఇంకో సమస్య చెప్తారు. ప్రజల భాగస్వాములు చేసినప్పుడు అంటే బాధ్యత ఉంటుంది. ఒకటి చేస్తే లోకుగా ఉంటుంది. ప్రజల భాగస్వామ్యం ఉండాలి. ఆ ప్రజాస్వామ్య భాగంలో ఎవరు 10 ఎకరాల రైతు ఉన్నాడో పైపు కొనుక్కోవడం ఎక్కువ కాదు. ఎందుకంటే కచరా రోడ్లో తిరుగుతున్నాం మనం. మనసు కాదు పంచాయతీ చేయాలి, మున్సిపాలిటీ చేయాలి, లేకపోతే ఆర్అండ్బి వాళ్ళు చేయాలనే ఆలోచన ఎక్కడ పెట్టుకోకుండా ఎక్కడైనా సరే ఇప్పుడు మరి ఆర్అండ్బి రోడ్డు మరి ఆయన 5 సంవత్సరాల నుంచి ఉన్నాడు, సెంటర్లో ప్యాచ్ వర్క్ కూడా చేయించలేదు. డబ్బులు రాకపోవచ్చు, చేయించాలి ముందు. 10 లక్షలు పోతే పోతే ప్రజలు మన మీద హోప్ పెట్టుకున్నారు. ఆ తర్వాత బిల్లు వస్తే వస్తే లేకపోతే లేదు. ముందు పని మొదలెడితే మీరు నమ్ముతారు. ఈ రోడ్డు అయిపోతే నన్ను నమ్ముతారు. రేపు పొద్దున ఊళ్ళోకి వస్తే చెప్పారు వెళ్ళింది ఎలా పని చూసుకోమని చెప్తారు. ఇప్పుడు దండేసి ఆహ్వానిస్తున్నారు, రేపు పొద్దున్న ప్యాండీలు చెల్లి రోజు తెచ్చుకోకూడదని ఇంకా బాధ్యతగా నేను పనిచేయాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. నాకు సహకరించినటువంటి ఈ గ్రామ పెద్దలందరికీ, ముఖ్యంగా ఈ పసర చెరువు అంతా పసరెక్కిపోయింది. ఆ అవుట్లెట్లు ఇన్లెట్లు క్లీన్ చేయమంటే సుబ్రహ్మణ్యం గారు మిషన్ తెప్పించి అది కూడా చేయించారు. అలాగే సత్యనారాయణ గారు కానీ, అచ్యుతం గారు, అమ్మిరాజు గారు అందరూ కూడా సహకరించండి. సర్పంచ్ గారు మీరు కూడా, మీరు ఏ పార్టీ అయినది మాకు అనవసరం. మా పట్ల ప్రజల పట్ల విధేయతగా ఉంటే మేము అలాగే ఉంటాం. మీరు కనుక మా జెండాను గోక్కుంటే నేను కూడా ఇంకా చాలా ఎక్కువ గోక్కుంటాను. కాబట్టి మీరు మా వాళ్ళు అందరితో కలిసి వెళ్ళమని నేను చెప్తాను, అంతే.
మాకు ఆ ఉద్దేశం ఎప్పుడూ లేదు సార్.
కలుపుకుని వెళ్ళండి, తెలుగుదేశం జనసేన వాళ్ళందరూ కలుపుకుని వెళ్ళండి. అన్ని కార్యక్రమాల్లో మిమ్మల్ని ఇన్వైట్ చేస్తారు.
మా ఊరికి మంచి జరగాలి. ఇప్పుడు దాకా చేసి చేసారు.
ఈరోజు చాలా శుభదినం. ఎందుకంటే ప్రజలకు ఏమైతే ఇచ్చామో ఆ వాగ్దానం నిలబెట్టుకునే భాగంగా విప్పర గ్రామంలో ఈ రోడ్డు వేయించాలనేది ఒక కల నాకు. ఎందుకంటే నేను నడిచి తిరిగినప్పుడు నడిచి కూడా తిరగలేని పరిస్థితుల్లో రోడ్లు ఉన్నాయని చెప్పి ఎంపీ గారితో మాట్లాడేటప్పుడు 30 లక్షలు ఈ ఊళ్ళో రోడ్డుకి శాంక్షన్ చేస్తానంటే మా ఊరికి మీరేం రోడ్డు వేయక్కర్లేదు, మా ఎమ్మెల్యే గారు మాకు డబ్బులు ఇస్తారన్నా లేదా చంపేస్తారని చెప్పి వైసీపీ నాయకులు నాకు చెప్పడం జరిగింది. ఆ విషయాన్ని అచ్యుతం గారికి పెద్దలకి అందరూ కూడా నేను చెప్పాను. ఇదే నేను 30 లక్షలు ఇస్తాను, ముందు ఊళ్ళో రోడ్డు ఎంతవరకు వస్తే అంతవరకు వేసుకోండి, ఒక లేదని ఏందామని ట్రై చేసాం.
ఇప్పుడు అడిగారు కదా ఇప్పుడు అడిగారు కదా.
కానీ ఈరోజు చాలా మరి సోదరి చెప్తూ ఉంటే పార్టీలు ఏమైనప్పుడు కూడా ప్రజా సమస్యలు ముఖ్యం మనకి. ఎందుకంటే మనకు వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు ఓట్లు వేసిన వాళ్ళు. అంతేగాని మన జనసేన వాళ్ళు ఉన్నారా లేకపోతే బీజేపీ ఉన్నారా తెలుగుదేశం ఉన్నారా అనేది కాదు. ఇక్కడ అందరికీ న్యాయం చేయాలని ఉద్దేశంతో మనం పనిచేస్తూ ఉన్నాం. ఇవాళ ఈ రోడ్డుకి ఎలక్షన్ అయిన వెంటనే కాంట్రాక్టర్కి డబ్బులు ఇచ్చి, అంటే టెండర్లు అందరూ పిలుస్తారు, ఎవరు వేయరు. ఇప్పుడు నేను చేంజ్ చేశాను అనేదాన్ని చెప్తున్నాను మీకు. ఇదివరకు చాలామంది మెసేజ్లు పెట్టారు, ఏదో మేము శాంక్షన్ చేయించాము. మీరు శాంక్షన్ చేస్తే మీరు రోడ్డు వేయించారా? ఎందుకంటే మీరు డబ్బులు అడుగుతారు, కాంట్రాక్టర్ని కాకేసి పర్సంటేజ్ అడుగుతున్నారు, కాంట్రాక్టర్ పారిపోతున్నాడు. కాబట్టి అదే కాకుండా కాంట్రాక్టర్ ఎదురు పెట్టుబడి పెట్టి మేము రోడ్డు చేస్తున్నాం. నేను ఎలక్షన్ కోర్టు వెళ్ళలేదు, నువ్వు ఎలా చేస్తావని బెదిరించి ఈ రోడ్డు పనులు ఎప్పుడైపోవాలి, ఈ వర్షాలు రాకుండానే ఈ సిమెంట్ రోడ్డు వేయించి ప్రయత్నం చేశాను. నేను డబ్బులు కూడా నేను చూస్తానని చెప్పి హామీ ఇచ్చాను. డబ్బులు ఇచ్చి బాధ్యత నాది. 3 కోట్ల రూపాయలు మీ రోడ్డు మీద పెట్టుబడి పెడుతున్నాడు కాంట్రాక్టర్. దాంట్లో 20 లక్షలు 25 లక్షలు నేను ఇచ్చాను, మెటీరియల్ కాస్ట్ ఇచ్చి నీకు నేను బాధ్యతరా బాబు, నాకేం వద్దు, నువ్వు నేను తిరిగి ఇస్తున్నానని చెప్పి నేను స్వాగతం పలికి కాంట్రాక్టర్లు వేయించాను. ఇక్కడ రాకుండానే టెండర్ కూడా వేయించాను ఈ రోడ్డుకి. నేను చెప్పాను 6 నెలలు అన్నయ్య మీ రోడ్డు మొదలు పెడతామని చెప్పి అచ్యుతం గారికి, సుబ్రహ్మణ్యం గారికి, ఇక్కడ ఉన్న మా అమిరాజ్కి అందరికీ చెప్పా 6 నెలల్లో ఈ రోడ్డు మొదలు పెడతానని. నేను ఇప్పుడు కూడా అదే మాట్లాడుతున్నా. ఎందుకంటే ఆ టెండర్ ఎక్కడ క్యాన్సిల్ చేస్తారని చెప్పి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళి రీటెండర్ పిలిపించమని చెప్పి అడిగా. యాక్చువల్గా అన్ని టెండర్లు క్యాన్సిల్ చేశారు. మన దాదాపు 7 కోట్ల రూపాయలు శాంక్షన్ అయింది. ఆ 7 కోట్లు పోతే మళ్ళీ గ్రాంట్ అవ్వాలంటే మనకు చాలా టైం పడుతుంది. ఎందుకంటే అర్థం చేసుకోండి, మనం అందరం కలిసి పనిచేయాల్సింది. ఈ గ్రామం మారుమూల గ్రామం కాదు. విప్పర్ అనే ఊరికి ఒక రాజకీయ నేపథ్యంలో కుటుంబాలు ఉన్నాయి. 2 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గి, మండల ప్రెసిడెంట్లుగా నెగ్గి 2 పదవులు చేసిన ఊరు ఈ ఊరంతా. మరి అలాంటి ఊరిని మనం ఈ రాజకీయ నేపథ్యం ఊరిని ఎక్కడో మూల మీరు మెయిన్ ఇక్కడి నుంచి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే NCN న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.